దేవుడు ఆయనను మనం విశ్వసించడానికి సాక్ష్యములు ఇస్తాడండి అది పాయింట్ ఈరోజు మీకు చెప్పాలనుకున్నది ఏంటంటే కొంతమంది విశ్వాసం మనకు ఆశ్చర్యాన్ని కలిగించిద్ది మన విశ్వాసం వాళ్ళ విశ్వాసంతో పోల్చి చూసుకుంటే మనం ఎక్కడ ఉన్నట్టు ఉంటుంది వాళ్ళేమో తారాస్థాయిలో ఉన్నట్టు ఉంటుంది విశ్వాస విషయంలో దేవుణ్ణి విశ్వసించి దేవుణ్ణి నమ్మి దేవుణ్ణి వెంబడించి దేవుని దగ్గర నుండి పొందుకునే విషయాలు ఉదాహరణకి అబ్రహామా నీకు ఒక్కగాడు ఒక్క ఒక్కగానొక్కడై ఉన్న నీ కుమారుడు నువ్వు ప్రేమి ఇస్సాకును తీసుకొచ్చి మొరియా దేశం అని నేను నీకు చూపించేటువంటి పర్వతం మీద బలిగా దహన బలిగా అర్పించ మాటకి సిద్ధపడి తీసుకెళ్ళడానికి ఇష్టపడ్డాడండి అబ్రహాము దేవుడు కోరాడు నా బిడ్డని బలిగా నేను అర్పిస్తానని తీసుకొని వెళ్ళాడు నేను అంటున్నాను విశ్వాసం అంటే అసలు నిజంగా నేను ఆ పొలం రావాలనుకున్నాను అన్నయ్య దేవుడు దేవల్ల విశ్వాసంతో ప్రార్థన చేశాను అద్భుతం చేశాడా ఓ ఎంతమంది అడ్డు తగిలారు ఆ పొలం నాకు రాకుండా చేయడానికి ఇరవై మంది అడ్డు తగిలితే వాళ్ళందరినీ తిప్పించి మళ్ళిచ్చి చివరికి నా చేతికి వచ్చేటట్టు చేశాడు దేవుడు మామూలు అద్భుతం చేశాడా అప్పుడు అబ్బా ఎంత గొప్ప విశ్వాసమయ్యానేది డాక్టర్లు అందరూ ఆశ్చర్యపోయారు అని రిపోర్ట్ చూసి అమ్మో ఈ రిపోర్ట్ అయితే కష్టం బతకడం కష్టం లేదు ఇది మారదని చెప్పి ఇక రోజులు మనిషిని పంపించారు ప్రభు పాదాలు పట్టుకొని వేసు ఇప్పుడు చూడండి ఆ రిపోర్టు ఆనాడు వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ ఏమి ఇది ఇప్పుడు రిపోర్ట్ ఇది మన ఎట్లా మారింది బా మా నీ విశ్వాసం గొప్పది ఎంత గొప్ప విశ్వాసం ఉంటే నీకు ఇంత అద్భుతం జరిగింది బహ్ ఇది మామూలు విషయం కాదు మన గొప్ప విశ్వాసాన్ని అంచనా వేసేది ఇలాంటి విషయాల్లో జరిగిన అద్భుతాల విషయంలో ఎదుటి వాళ్ళ విశ్వాసాన్ని అంచనా వేస్తాం అవునా కాదా విశ్వాసాన్ని గొప్పగా మాట్లాడేటప్పుడు వాళ్ళు పొందిన అద్భుతాలను కొలబద్దగా వేసి మాట్లాడతాం ఇంత పెద్ద అద్భుతం మా ఇంటి వెనకండి ఒక పెద్ద కొండ ఉండేదండి విశ్వాసంతో ప్రార్థన చేసేది లేకుండా పోయింది అబ్బు కొండల్ని పెకలించే విశ్వ విశ్వాసం గొప్ప విశ్వాసం విశ్వాసం వ్యక్తమయ్యేది అద్భుతాల దగ్గరే కాదు త్యాగాల దగ్గర కూడా సహించుడ దగ్గర కూడా వెల్లడైద్ది అది ఇంకా అద్భుతమైన ఒరిజినల్ విశ్వాసం అసలు విశ్వాసం యొక్క నాణ్యత ఎక్కడ తెలిసిందో తెలుసా అడిగినవన్నీ పొందుతున్నప్పుడు గొప్ప విశ్వాసం అని చెప్పరాదు మనం అడిగినవన్నీ దేవుడు ఇస్తా ఉంటే అబ్బాయి ఎంత గొప్ప విశ్వాసం అడిగినన్నీ పొందేసుకుంటుంది అని అక్కడ విశ్వాసం గొప్పగా మాట్లాడతాం మనం సహజంగా అది కాదు అడిగినవి ఇవ్వకపోయినా ఆయన ఎందు విశ్వాసం ఉంచి హత్తుకొని వెంబడిస్తాం చూడు అది ఒరిజినల్ విశ్వాసం ఏది తక్కువ లేకుండా పువ్వుల్లో పెట్టి చూసుకుంటున్న భర్తకి నమ్మకంగా ఉందనుకో భార్య అన్నీ చూసుకుంటున్నాడు కాబట్టి ఉంది విశ్వాసపాత్రాలకు ఉంది ఎందుకంటే వాడు ఏది తక్కువ చేయట్లు అన్నీ చూసుకుంటున్నాడు కానీ తిండికి ఇవ్వకుండా ఏమో కష్టాన్ని కూడా లాగి తన్ని తీసుకెళ్ళి ఆమెను ఇబ్బంది పెట్టి నానా యాతన పెట్టి చిత్రవర్త చేస్తుంటే న్యాయం ప్రకారం ఆమె వాడికి హ్యాండ్ ఇవ్వచ్చు ఏది సాక్షిని అనుసరించి వాళ్ళకి వాళ్ళకి ఆ ఫీలింగ్స్ కొంతమంది చెబుతారు వాడు నీకు నమ్మకంగా ఉన్నాడు నువ్వు వాడిని నమ్మకంగా ఉంటానికి వాడు అది ఎత్తే నువ్వు ఇజ్ ఇదే న్యాయం మరి వాడు ఇప్పుడు నువ్వు న్యాయం కాదంటున్నావు మరి వాడు న్యాయం ఆలోచించాడా నేను చిత్రవాతి చేస్తున్నాడుగా కాబట్టి నువ్వు కూడా ఇంతే చెయ్యి అదే న్యాయం కొంతవరకు అది సబ పనిపించింది కొంతమంది భార్యలు కూడా చేస్తారు నువ్వు ఆమెతో పాపం చెప్తే నేను చేయని నువ్వు ఆమెతో చేయి నేను కూడా ఇంకొకటి అంటుంది కొంతమంది ఎందుకు నువ్వు చేస్తున్నావు నువ్వు ఏమండి విశ్వాసపాత్రురాలంటే అదేనా అదేనా నమ్మకసరాలంటే అదేనా అన్నీ పెట్టి అన్నీ చూసుకొని జాగ్రత్తగా అన్ని విషయాల్లో బ్యాలెన్స్గా ఉంటేనేమో విశ్వాస పాత్రురాలు లేదన్నా బ్యాలెన్స్ తప్పితే ట్రాక్ అయితే అది విశ్వాస పాత్రురాలుగా అన్నీ ఇచ్చిన నాడే కదా ఏమి ఇవ్వకుండా ఎగ్గొట్టినారు ఇతరుల సలహాలు వెళ్ళిపో ట్రాక్ తప్పని చెప్పినాను అతడు విశ్వాసపాత్రుడు కాకపోయినా పర్వాలేదు నేనైతే విశ్వాసపాత్రాలుగా ఉండాలి ఇచ్చినప్పుడే కాదు ఇయనప్పుడు కూడా నేను ఆయన విషయంలో నమ్మకంగానే ఉంటాను నమ్మకం తప్పను అన్నది ఒరిజినల్ విశ్వాసం అది ఒరిజినల్ విశ్వాసం ఇప్పుడు వంద సంవత్సరాలకి ఒక కొడుకునిచ్చి కొంచెం వాడు పెద్దవాడే ఇంచుమించు ఒక పదిహేను నుంచి పద్దెనిమిది సంవత్సరాల ప్రయాణానికి వచ్చేటప్పటికి తండ్రి ప్రేమ ప్రాణం ఆశ అంతా బిడ్డ మీదే ఆ బిడ్డను తీసుకొచ్చి బలి బలియమంటాడు దహన బలిగా అర్పించమంటాడు ఏం న్యాయం అండి మీరేమంటారు చెప్పండి అసలు మీరేమంటారు ఇది న్యాయం కాదు దేవా ఇచ్చిందే వందేళ్ళకి ఇచ్చావు ఎన్నాళ్ళు ప్రేమగా పెంచుకుంటున్నాయి ఆ పురుటి పురుటికందరణ తెచ్చియమంటే కొంచెం ఉండేది ఇప్పుడు పదిహేను పద్దెనిమిది ఏళ్ళ ప్రాయం వాడు అయ్యాడు వాడికి జ్ఞాపకాలు ఎన్నో ఉన్నాయి నాకు వాణ్ణి తెచ్చి నేను దహనబలిగా ఎట్లా అర్పించేదయ్యా ఇది ఎక్కడ న్యాయం దేవా ఇది ఎక్కడికి కోరికేదేవా నా ఎందుకు కనికరపడు నేను ఆ పని చేయలేను అని చెప్పచ్చు మనమైతే ఖచ్చితంగా అంతే చెబుతాం సారీ లాడ్ ఇంకొకటి చెప్పండి చేస్తే ఇది మాత్రం చేయలేదు కానీ దేవుడు ఏది చెప్పాడు అబ్రహాము యాజ్ డీజ్గా అలా చేయడానికి ఇష్టపడ్డాడు ఈ సంగతి సారాకు చెప్పలేదు వాళ్ళకి చెప్పలేదు తన హృదయంలో పెట్టుకున్నాడు కొడుకు కూడా చెప్పలేదు కట్టెలు తీసుకున్నాడు అగ్ని తీసుకున్నాడు తాడు తీసుకున్నాడు ఖడ్గం తీసుకున్నాడు కొడుకుని తీసుకున్నాడు బయలుదేరాడు ఇప్పుడు చెప్పండి అది ఎంతటి విశ్వాసం గొప్ప విశ్వాసమా సామాన్య విశ్వాసమా నువ్వు చెప్పు నీకంటే గొప్ప విశ్వాసమా కాదా పెద్దవి చెప్పాలి డౌట్ లేదుగా నీ విశ్వాసంతో ఆయన విశ్వాసాన్ని పోలిస్తే ఆయన టాప్లో ఉండటం లేదా నువ్వు ఎక్కడున్నావు ఆ నమ్మకత్వం విషయాలు ఎక్కడున్నావు ఇంత ఎదురు దెబ్బ తగిలితేనే ఇరవై నాలుగు సనగులు జనుగుతావు ఇంత ప్రతికూలత వస్తేనే ఏం గొనిగినా గొనుగుతావు ఏందో మరి దేవుడికి కూడా దయలేదు మా మకానట్టసింది ఏం చేద్దాం మా కర్మ నా దరిద్రం అట్ట పట్టింది ఏం చేద్దాం దేవుడికి కూడా జాలి కలిగట్లా ఇంకెవరు దొరకరు దేవుడు ఇక దొరికేది ఇక సనగాలనుకునే దేవుడి మీద జనుగుతుంటారు కొంతమంది పనులని కొండ కింద ఆపాడు నా ఇక్కడే ఉండండి మీరు నేను ఇస్సావుకి ఇద్దరం వెళ్ళి యహోవాకు మురొక్కి తిరిగి వస్తాం అన్నాడు వాస్తవంగా వెళ్తుంది ఎందుకు కొడుకుని బలి బలియటానికి కానీ పని వాళ్ళకి ఏం చెబుతున్నాడు కింద ఆపి మేము మురొక్కి రైట్ మరలా వస్తాం రైట్ పక్కన పెడదాం అది ఆది కానీ ఇరవై రెండులో ఉంటుందిలే ఇంటికి పోయి చూసుకుందరు కానీ సరే కొడుకు తండ్రి ఇద్దరు వెళ్తున్నారు కొడుకు అడిగాడు కట్టెలున్నాయి అగ్గినుంది తాడు ఉంది మరి పశువేది నా అని అడిగాడు అడిగేవాడే బలిపశువని కొడుకు తెలియదు తండ్రికి తెలుసు కానీ తండ్రి ఏమన్నాడు తెలుసా ఇదే పర్వతం మీద యహోవాయే చూసుకుంటాడు నువ్వు కుమారుడా అన్నాడు నువ్వేరా పశువు అని చెప్పలా చెబితే ఒకవేళ పరారైపోతాడు అనుకున్నాడు ఏం సంగతి ఎహోబా ఇరే పర్వతం మీద ఎహోబా చూసుకుంటాడు పదనాయన అక్కడికి వెళ్ళిన తర్వాత ఇసాకు నా మాట మీద నీకు రెస్పెక్ట్ ఉంది తప్పకుండా అట్లయితే రెండు కాళ్ళ దగ్గర పెట్టాను రెండు చేతులు వెనక్కి పెట్టే కుమారుడు కట్టేశాడు కాళ్ళు కట్టేశాడు చేతులు కట్టాడు బలిపేట మీద కొనుక్కో ఊహించండి ఒకసారి ఆ కొడుకు ఎంత ఆశ్చర్యపోయి ఉంటాడు ఈ తండ్రి ఎంత వేదన పడి ఉండొచ్చు కానీ మీకు తెలుసా వీసమంతా కూడా ఫీలింగ్ లేదు చక్కగా కట్టెలని పేర్చి అగ్నిని స్టార్ట్ చేసి కొడుకుని దాని మీద పరుండబెట్టి ఖడ్గం ఎత్తాడు ఎప్పుడైతే ఖడ్గం ఎత్తాడు అప్పుడు వినపడింది కేక అబ్రహామా అబ్రహామా ఆ చిన్నవాణి మీద చెయ్యి వేయకము వాని చేయకు నీకు ఒక్కగానొక్కడై ఉన్న నీ కుమారుని నాకు ఇయ్య వెనుతీయలేదు గనుక నీవు దేవునికి వాడవని నాకు అర్థమైంది గనుక ఎదుగో నీకు ఇంత కార్యం చేయబోతున్నాను నేను ఆకాశ నక్షత్రములను లెక్కించగలవా లెక్కించలేనయ్యా అంత సంతతి నీకు ఇవ్వబోతున్నాను నీకు ఒక్కడేనే ఇచ్చాను ఒక్కడిని తీసుకొచ్చి ఇచ్చే మన నాకు ఇవ్వడానికి అంత విశ్వాసాన్ని కనపరిచావు నాకంత విధేయత చూపించావు నన్ను అంత ప్రేమించావు గనుక ఇంత ప్రేమ నాకు చూపినందుకు నీకు ఒక్కటే ఉంది ఆ ఒక్కటి నాకు ఇచ్చి నన్ను ప్రేమించినందుకు ఇక నువ్వు లెక్క పెట్టలేనని నీకు ఇవ్వబోతున్నాను స్వీకరించు ఇవ్వబోతున్నాను స్వీకరించు హలూయా లెక్క పెట్టలేని నువ్వే లెక్కించలేవు నీ జన్మను ప్రతి ఒక్కడు వచ్చి తండ్రి అంటుంటాడు ఎన్నో తాలూకా నా అన్న నువ్వు అన్నాసి వచ్చిద్దు నువ్వు నీ సంతానమే మళ్ళవాడు నువ్వు ఎవరు ఎవరు బ్యాచ్లో వడివరా నువ్వు అనాసి వచ్చిద్దు నువ్వు అంతమంది జనము దిగిస్తావు కడుపున అంతమందిని పుట్టిస్తా విశ్వాసమును బట్టి కూడా అనేక మందిని నీకు పిల్లలుగా చేసేస్తా విశ్వాసాన్ని ప్రదర్శించి దేవుని నమ్మి నీతిపరుడని తీర్పు పొంది విశ్వాసం అనకు ఎంత గొప్ప బహుమానం పొందాడో దేవుని దగ్గర నుంచి అన్ని ఎప్పుడు పోవడానికి ఇష్టపడ్డవాడు గొప్ప విశ్వాసం పొందుకోవడం కదా పోగొట్టుకోవడానికి ఇష్టపడినది గొప్ప విశ్వాసం ఒక్క విశ్వాసపు చర్య చేసి లైఫ్ లాంగ్ నిత్యత్వాన్ని జరిపోయినంత బహుమానం కొట్టేశాడండి పెద్ద అయినా మామూలుడు కాదు ఆశీర్వాదం తలుచుకుంటే నోరు ఊరిపోట ఆర్థికంగా దీవించాడంట సంతాన పరంగా దీవించాడంట ఆత్మీయంగా దీవించాడంట అబ్రహాముని అన్ని విషయముల ఎందు దేవుడు అబ్రహామును ఆశీర్వదించను రాసింది సూపర్ హిట్ కొట్టేశాడు అంతే స్తోత్రం ఒక విశ్వాసపు చర్యతో అయితే ఇక్కడ ఒక చిన్న విషయం మరి అంతటి విశ్వాసం మనకెందుకు ఉండదు ఇది ప్రశ్న ఇది ఒక సమాధానం తెలుసుకొని పోదాం పిల్లరా రహస్యం ఏంటంటే ఒక్కసారి మనం పరిశుద్ధ గ్రంథంలో భక్తుల్ని చూసి నోరు ఊరిద్ది మనకి దానియలు వలె సింహాల నోళ్ళు మూయాలని మనకు ఉంటుంది శద్రకు మేషాకు గోల వల్ల అగ్ని బలమును చల్లార్చాలన్న ఆశ మనకి ఉంటుంది శాంసన్ వలె మహాబలాన్ని పొందాలన్న ఆశ మనకి ఉండొచ్చు దావీదు వలె పరాక్రమశాలిగా ఉండి విశ్వాసము ద్వారా గొప్ప విజయాలను పొందాలన్న ఆశ మనకి ఉంటుంది శార మృతతుల్యమైన గర్భము విశ్వ విశ్వాసమును బట్టి సంతానం కనటానికి శక్తి పొందినట్టు అలాంటి అద్భుతాలు చూడాలని మనకు ఉంటుంది మోస ఎర్ర సముద్రమును పాయలు చేసి ఇస్రాయులు జనాంగము నడిపించినట్లు అలాంటి అద్భుతాలు చూడాలి అనుభవించాలి ప్రజలకు చూపించాలన్న ఆశ మనకి ఉంటుంది మృతులను సజీవులుగా లేపినటువంటి ఏలియా ఎలీషా పౌలు పేతురు ప్రభువలే మనకు కూడా అలాంటి కార్యాలు చేయాలి చూడాలని ఉంటుంది పేతురు నీడబడితే రోగులు బాగుపడ్డారండి పోతా పోతా నీడ తగిలితే బాగుపడ్డారు పావులు చేతి వస్త్రం తగిలితే రోగులు స్వస్థత పొందారు అది విన్నప్పుడు మనకు కూడా ఆశ ఉంటుంది దేవా సత్యన బతికిన అట్లాంటి బతుకు బతకెళ్తా అండి చీ ఆ దరిద్రుడు నీడ కూడా పడకూడదు మన మీద అనుకోకూడదు ఆయన ఆయన నీడబడితే జాలరావు బాబు అనుకోగలుగుతా అండి అని ఆశ ఎవరికి లేదు అందరికీ ఉంది అయితే దానికి వాళ్ళు ప్రదర్శించిన విశ్వాసం మనకు అందన ద్రాక్ష పండులాగా ఉంటుంది అప్పుడప్పుడు డౌట్ వస్తుంటుంది వాళ్ళంత కార్యాలు చేయకపోయినా కనుసు కొంతైనా చూడగలమా చేయగలమా అవునా డౌటు అయితే ఇక్కడ పాయింట్ ఏంటంటే దేవుడు ఈరోజు మనకిస్తున్న ఒక అద్భుతమైన సమాధానం నువ్వు చూడగలవు నువ్వు చేయగలవు అయితే దానికి ముందు నేను నిన్ను సిద్ధపరచాలి నీకు విశ్వాసాన్ని నేర్పాలి అది దేవుని మాట విశ్వాసానికి కర్త దాన్ని కొనసాగించు వాడునైనా యేసు అనుంది విశ్వాసానికి మూలం ఆయనే మనం ఎవరిని బట్టి ఇప్పుడు విశ్వాసంలోకి వచ్చాం మన విశ్వాసానికి ఆధారం ఎవరండి మీరు ఎవరిని బట్టి ఇక్కడికి వచ్చారు శాలెమన ఏసున్నమ్మే సో మీ విశ్వాసానికి మూలం ఎవరు రైట్ విశ్వాసాన్ని కర్త ఆయన కర్త ఆయనేనట కొనసాగించువాడు ఆయనేనట ఇంకొక మాట ఉంది అక్కడ ఏది అదే పదంలో లేదు కానీ బైబుల్లో ఉంది ఏమో తెలుసా విశ్వాసాన్ని వృద్ధి పొందించువాడు కూడా ఆయనేనట డెవలప్ డెవలప్ చేసేవాడు కూడా ఆయనేనట విశ్వాసాన్ని మనలో పుట్టించేది ఆయనే పుట్టడానికి ఆధారం ఆయనే దాన్ని కంటిన్యూగా మనలో కొనసాగింపజేసేది ఆయనే క్రమక్రమంగా క్రమక్రమంగా అది విస్తరించడానికి ఆ విశ్వాసాన్ని మనలో వృద్ధి పొందించడానికి కూడా కారణం ఆయనేనట అందరి విశ్వాసం ఒకే స్థాయిలో ఉండదు చూడండి ఇప్పుడు ఇక్కడ కూర్చున్న మీలోనే కొంతమంది విశ్వాసం ఫైవ్ పర్సెంట్ ఉంటే కొంతమంది విశ్వాసం సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉంటుంది కార్యాలు కూడా చూడండి మీరు ఫైవ్ పర్సెంట్ విశ్వాసం ఉన్నోడికి ఐదు శాతం కార్యాలే చూడగలుగుతాడు డెబ్బై ఐదు శాతం విశ్వాసం కలిగిన వాడు దేవుని వెంబడించడం దేవుని కార్యాలు నెరవేర్చడం దేవుని దగ్గర నుండి పొందడం కూడా అలానే ఉంటుంది దీనికి కారణం ఏంటంటే దేవుడు భక్తులకు నేర్పుతున్నటువంటి విశ్వాసాన్ని కొందరు నేర్చుకున్నారు కొందరు వదిలేశారు దేవుడు నేర్పుతాడు విశ్వాసాన్ని ఇది వింతైన మాట్లాడలేదు కొత్తగా లేదు విశ్వాసాన్ని నేర్పటం ఏంటి నిజమే మా విశ్వాసం వృద్ధి పొందించుమని వాళ్ళు అడిగారు ఆవగింజంత విశ్వాసం ఇలా ఉంటే కొండని చూసి ఆవగింజంత చూపించాడు అంటే ఆవగింజంత అణువు కంటే పెద్ద సైజు అంటే మనకి ఇక్కడ కనపడే ఆవగింజ పెద్దది కానీ ఇస్రాయేల్ ఆవగింజ ఎంత ఉంటుందో తెలుసా మరిగింజ కంటే చిన్నది లేదా ఇంచుమించు ఎంత ఉంటుంది కానీ ఆవగించను ఎందుకు చూపించాడంటే అది రౌండ్ పరిపూర్ణ విశ్వాసము కొండను లేపగలిగే విశ్వాసాన్ని ఏమన్నాడంటే పౌలు మొదటి కొన్ని పత్రిక పదమూడు ఒకటిలో కొండలను పెగలించాలంటే పరిపూర్ణ విశ్వాసం కావాలి అన్నాడు యేసు ప్రభు కొండను లేచి అవతల పడమనే కాడ ఏం చూపించాడు పరిపూర్ణ అని చూపించాడంటే ఆవగించని మనకి గణిత శాస్త్రంలో పూర్ణ సంఖ్య అని దేన్ని అంటారు పూర్ణ సంఖ్య అని దేన్ని అంటారు అది సున్నా పూర్ణం సున్నాని పూర్ణ సంఖ్యతో పోల్చడం పూర్ణాన్ని సున్నా సున్నాతో పోల్చడం ఏంటంటే వినండి సున్నా మీ పెన్నుది మీ దగ్గర చేతిలో పెన్ను ఉంటే పేపర్ ఉంటే ఒక చిన్న డాట్తో స్టార్ట్ చేసి సున్నాని గీయండి ఒక చిన్న చొక్కతో స్టార్ట్ చేసి సున్నానికి అండి ఎక్కడి నుంచి అయితే నువ్వు తీసుకొచ్చి మొదలు పెట్టావో చివరికి అక్కడే ముగుస్తుంది ఓకే ఎందులో కట్టింగ్లు ఉండవు నువ్వు ఎక్కడి నుంచి రౌండ్ స్టార్ట్ చేసావో తిరిగి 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 కంప్లీట్ అయ్యి అక్కడికి వచ్చింది దాంతో జంక్షన్ అయింది అంటే సగం గీసి ఆపితే అపరిపూర్ణం స్టార్ట్ చేసిన దగ్గరికి మళ్ళీ రౌండ్ కొట్టి అక్కడికి వచ్చి ల్యాండ్ అయితే పరిపూర్ణం అందుకు ఆవు షేపును చూపించి పరిపూర్ణ విశ్వాసం కావాల కొండలు ఈసి పడాలంటే అన్నాడు ఇదిగో ఫింగర్ మీద ఆవు గింజను చూడండి రౌండ్ సున్నాని గీస్తే అంతకి ఇస్తావు ఆవుగింజే షేపు కూడా రవ్వు ఉండు చూడండి ఇంకా చాలా వరకు గింజలన్నీ అంత షేపులో ఉండవు ఆవు గింజ ఫుల్ రౌండ్ ఇక పెసర గింజ కంజి గింజ ఏ గింజన చూడు పూర్తి రౌండ్ ఉండు ఏదో షేపుల మార్పులు ఉంటాయి కానీ ఆవు గింజ మాత్రం పర్ఫెక్ట్ పరిపూర్ణంగా కనపడింది మహిమ జొన్న గింజ కూడా బాగానే అట్లే ఉంటుంది కానీ కాదు కాదు ఒక పక్క కోండ ఉంటుంది జొన్నకి సజ్జ పెసర మిను కంది దాదాపు మనకు తెలిసిన గింజలు కూడా షేపులు మారుతూ ఉంటాయి కానీ పరిపూర్ణమైన రౌండ్ని మనకు చూపించే గింజ ఇంకా కొన్ని గింజలు ఉంటే ఉండొచ్చు మనకు బాగా మన ఇంట్లో వంటశాలలో దొరికే గింజల్లో మనకు పరిపూర్ణం అనే గింజ కావాలంటే ఆవు గింజ స్తోత్రం ఎంతమంది ఒప్పుకుంటారు అంటే పరిపూర్ణం అంటే విశ్వాసము పరిపూర్ణమైందైతే కొండ కూడా అవతల పడిద్దిద్ద అది ఏ కొండ లేచి అవతల పడి కొండ లాంటి సమస్యలు కూడా అడ్రస్ లేకుండా పోతాయి కొండ లాంటి రోగాలు కూడా అడ్రస్ లేకుండా పోతాయి వేసున్నా ఆ పరిపూర్ణ విశ్వాసం కావాలి అయితే మనలో వినండి బాగా ఒక చిన్న పాయింట్గా స్టార్ట్ అయితే విశ్వాసం దానికి ఆధారం వేసే ఇక ఆయనే దాన్ని డెవలప్ చేస్తూ డెవలప్ చేస్తూ డెవలప్ చేస్తూ డెవలప్ చేస్తూ ఒకనాటికి దాన్ని పరిపూర్ణ విశ్వాసంగా మారుస్తాడు విశ్వాసానికి కర్త కొనసాగించువాడు వృద్ధి పొందించువాడు ఆయన ఎలానో చెబుతా ఆ చెబిత అయిపోత్య కూటం అబ్రహాము ఒకేసారి కుమారుణ్ణి తీసుకెళ్లి బలిచ్చేంత గొప్పవాడు కాలేదు దేవుడు అబ్రహాం యొక్క విశ్వాసాన్ని ఎదిగించుకుంటూ ఎదిగించుకుంటూ డెవలప్ చేసుకుంటూ అంతటి సాహసానికి పూనుకునే స్థాయికి దేవుడేది ఇచ్చాడు అది గొప్ప విషయం కుమారుణ్ణి బలిగా ఇయ్యకముందు బాగా వినండి కుమారుణ్ణి బలిగా ఇవ్వకముందు అబ్రహాం అసలు దేవుని కార్యాలు చూడలేదా చూశాడా చూడలేదా ఎక్కడెక్కడ చూశాడు మీరు చెప్పాలి దేవుని కార్యాలు అబ్రహాం ఎక్కడెక్కడ చూశాడు నీవు లేచి బయలుదేరి నేను నీకు చూపించు త్రోవలో నడిచి నేను చెప్పిన ప్రదేశానికి వెళ్ళు అన్నాడు విశ్వాసపు నడక అక్కడ స్టార్ట్ అయింది ముందు కొంచెం విశ్వాసంతో అడుగు మొదలు పెట్టాడు ఇక దారి పొడవన ఎదురయ్యే అవరోధాలని దేవుడు తొలగించుకుంటూ వాగ్దత్త దేశం చేర్చాడు చూడు దాని దైనందిన జీవితంలో డైలీ లైఫ్లో కొన్ని కార్యాలను చూస్తూ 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 దేవునితో నడుస్తూ దేవుని స్వరం వింటూ దేవుని కార్యాలు చూస్తూ దేవుని అందల విశ్వాసం క్రమక్రమంగా క్రమక్రమంగా వృద్ధి పొందుతూ సాగింది అబ్రహం బాగా వినాలి ఐగుప్తురాజు హలో అబ్రహాము భార్య అయిన సారాన్ని తీసుకొని పోయాడు తీసుకొని పోయినప్పుడు రాజు అప్పట్లో అగ్రరాజ్యంగా ఉన్న రాజు ఒక స్త్రీని తీసుకొని పోయాడంటే ఇంకంతే ఇంక తిరిగి తీసుకోవటం అనేది అసంభవం అందులో వాళ్ళు దేవుని భయం లేని ప్రజలు కానీ సారాన్ని తీసుకొని రాజు వెళ్ళిపోతే అబ్రహాం మోహకాళ్ళను దేవుని వైపు చూశాడు నువ్వు వెళ్ళమన్నావు వచ్చాను కాకపోతే కణాన్లో ఉండమంటే ఐగుప్తుకు వచ్చాను కరువుకు భయపడి ఈ దుర్మార్గుడు నా భార్య చెరగొన్నాడు నా పరిస్థితి ప్రార్థన చేశాడు దేవుడు ఆలకించాడు ఫరోతో మాట్లాడాడు శారాన్ని తీసుకొచ్చి అబ్రహాంకి ఇప్పించాడు ఒక కార్యం ఆ తర్వాత మరొక కార్యం డెబ్బై ఐదేళ్లప్పుడు దర్శనమిచ్చి ఎవరికి అబ్రహానికి డెబ్బై ఐదేళ్ల వయసు ఉన్నప్పుడు దర్శనమిచ్చి నేను నీకు సంతానం ఇస్తానని వాగ్దానం చేశాను ఇరవై నాలుగు సంవత్సరాలైన సంతాన ఇలా ఇలా ఈలోపు అప్పటికే ఆయన భార్య గొడ్రాలు ఇక డెబ్బై ఐదోడు కాస్త తొంభైకి చేరాడు వాళ్ళ ఆవిడ ఎనభైకి చేరింది ఇద్దరికి పదేళ్ళు తేడా అబ్రహాం బాగానే ఉన్నాడు కానీ శారాగ్ మాత్రం స్త్రీ ధర్మం ఉడిగిపోయింది అంటే చూడటానికి ఒక మనిషిలా కనపడుతుంది కానీ సంతాన ప్రక్రియ జరిగేటువంటి విధానం ఏదైతే ఉందో అది పూర్తిగా సైంటిఫిక్గా బ్రేక్ అయిపోయింది ఎట్టి పరిస్థితుల్లో ఆమె సంతానవతి కాజాలదు సంతానవతి కావడానికి అవసరమైనటువంటి పరిస్థితి ఆమెలో ఉడిగిపోయింది ఉడిగిపోయింది కానీ దేవుడు ఏమంటున్నాడు నేను సారా నుంచి నీకు కొడుకుని ఇస్తాను అంటున్నాడు అక్కడేమో ఆ పరిస్థితి ఏమో తిరిగి వచ్చేటట్టే కనపట్టల్లా కండిషన్ అది కానీ ఇక్కడ చూడండి అలాంటి అసాధ్యమైనటువంటి సంగతిని దేవుడు అబ్రహాము కనుల ఎదుట శారా విషయంలో సాధ్యపరిచాడు అక్కడ ఇంకా బలపడింది అబ్రహాం విశ్వాసం కార్యాలు చేసుకుంటూ చేసుకుంటూ అబరా అబ్రహాం యొక్క విశ్వాసాన్ని వృద్ధి పొందించుకుంటూ వృద్ధి పొందించుకుంటూ అసాధ్యం అనుకున్న శారా గర్భమును దేవుడు ముట్టి కొడుకునిచ్చాడు నీ కొడుకు పుడతాడు అంటే శారా నవ్వింది నీకు కొడుకు పుడతాడంటే అబ్రహాం నవ్వాడు నిజంగా తొంభై ఏళ్ల సారా కొడుకు పుట్టాడంటే లోకం నవ్వింది అందుకని పుట్టినోడి పేరు నవ్వు అని పెట్టారు దేవునికి స్తోత్రం పుట్టినోడి పేరు ఏం పెట్టారు నవ్వు అని పెట్టారు ఎందుకు వాళ్ళ పేర్లు ఎందుకు పెడతారు తెలుసా దేవుని కార్యాలు మర్చిపోకుండా దేవుని కార్యాలు మర్చిపోకుండా పెట్టుకుంటారండి పేర్లు ఆ పేర్లలో అది మెన్షన్ చేస్తారు ఇసాకు అని మనం అని అంటున్నాం ఇసాక్ అంటే ఏందో మనకు తెలీదు అదే సారా అబ్రహాల్ మన ఊర్లో ఉన్నారనుకో వాడిని ఏమని పిలిచాడు తెలుసా అబ్బాయ్ నవ్వు రే నవ్వు ఎక్కడున్నారా వాళ్ళ భాషలో ఇశాఖని పిలిస్తుంది అదే వాళ్ళు నవ్వు దేవుడు కూడా ఏం చెప్పుకున్నాడు తెలుసా వాళ్ళ పేర్లకు మీనింగ్తో చెబుతా దేవుడిని నేను అబ్రహాము దేవుణ్ణి అంటే జనములకు తండ్రి అయిన వాని దేవుడిని రెండవది నవ్వుకు స్తోత్రం చెప్పండి నవ్వుకు దేవుడు అని ఆయన చూసి మీరు ఏడు మోకాలు వేసుకుని ఉంటారు ఏందండి ఆయన ఎవరికి దేవుడు జనములకు తండ్రి అయిన వానికి దేవుడు రెండవది నవ్వుకు దేవుడు నవ్వు దేవుడు మూడవది యాకోబు మోసగాడు మోసగాని దేవుడు అదే అబ్రహాం ఇశాకులు ఈ ఊరిలో ఉంటే వాళ్ళ పిల్లగాని ఏం పిలుచుకునేవాళ్ళు తెలుసా అబ్బాయి నవ్వు ఎక్కడున్నారా నవ్వు ఎన్ని పేరులు లేవండి నవ్వేందండి నవ్వు ఎన్ని పేరులు లేవండి మీకు ఎంతకు మాత్రం ఆలస్యంగా కొడుకు పుడితే అసాధ్యమైన రీతిలో పుడితే నవ్వా వారి పిచ్చోడా దేవుని కార్యాలు మర్చిపోకూడదు పదిహేడులో నా భర్త నవ్వాడు ఆది కాండం పదిహేడులో ఆది కాండం పద్దెనిమిదిలో నేను నవ్వా మాకు ఈ వయసులో పెట్టు పుట్టాడంటే జనం నవ్వారు ఇంతమందికి నవ్వు పుట్టించిన దేవుని కార్యం మర్చిపోతే ఎట్లా అందుకని నా కొడుకుని పేరు పెట్టి పిలిచినప్పుడల్లా నా దేవుడిచ్చిన మాట గుర్తొచ్చింది నేను నీకు కుమారుని ఇస్తాను వానికి నవ్వు అనే పేరు పెడతావు దేవుని అడిగే కార్యాలు పొందటమే కాదు కాది ఆను జ్ఞాపకంలో పెట్టుకున్నారు విశ్వాసం ఒక్కసారిగా డెవలప్ కల వృద్ధి పొందించాడు దేవుడు ఒక్కొక్క కార్యం ఒక కార్యం చేసుకుంటా ఆయన మీద ఆనుకోవటానికి సాక్ష్యము లేకుండా చేయలేదు సాక్ష్యం ఇచ్చుకుంటూ వచ్చాడు అనమాట దేవునికి స్తోత్రం కలుగునుగాక